ఏమండి, మనం సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా, ఈరోజు వెళ్దామా?
ఉమ్. ఆహా. సినిమాకు ఈరోజు వెళ్దాం అంటావా?
మరి ఎప్పటి నుంచో అడుగుతున్నాను.
సరే వెళ్దాం కానీ నిన్ను ఒక మూడు ప్రశ్నలు అడుగుతా.
ఉమ్, ఆ,
ఆ మూడు ప్రశ్నలకు కరెక్ట్ సమాధానం చెప్పాలి.
ఒకవేళ చెప్పలేకపోతే సినిమా క్యాన్సిలా?
సినిమా క్యాన్సల్.
అంతేనా? అయితే మరి మీరు ఈజీగా అడగాలి.
ఈజీ అంటే నువ్వు ఎప్పుడు రామాయణం గురించి చదువుతుంటావు కదా, రామాయణంలోని ప్రశ్నలు అడుగుతా.
ఆ, చదువుతాను. అయితే ఓకే, అడగండి.
అయితే ఒక కండిషన్,
ఏంటది?
సమాధానాలు మాత్రం ఒకటే సమాధానం చెప్పొద్దు, ఒక్కలాగే ఉండదు సమాధానాలు.
ఒకే సమాధానం మూడు ప్రశ్నలకు ఎలా ఉంటుంది? మీరు ఒకే ప్రశ్నను మూడు సార్లు అడుగుతారా?
నేను మూడు ప్రశ్నలు వేరే వేరే అడుగుతా, మూడు సమాధానాలు వేరే వేరే చెప్పాలి నువ్వు.
ఆ, అవును, వేరే వేరేనే చెప్తాను.
ఓకేనా?
ఓకే.
రెడీయా? అయితే రాముడి భార్య పేరేంటి?
సీత.
అబ్బో, రాముడి భార్య సీత. లవకుశుల తల్లి పేరేంటి?
ఒకే సమాధానం చెప్పకూడదు కదా, ఇలా ఇరికిచ్చారా?
ఆ,
లవకుశుల తల్లి పేరు జానకి.
ఓహో అట్లాగా. మరి ఇంకోటి, కౌసల్య కోడలి పేరేంటి?
కౌసల్య కోడలి పేరు మైథిలి.
ఓకే, అయితే మూడు సమానం కరెక్ట్ చెప్పావు.
నేను ఒకేలా చెప్పలేదు, వేరే వేరేలాగే చెప్పాను కదా.
అవును.
అయితే సినిమాకి వెళ్దామా మరి?
ఓకే వెళ్దాం పా, తప్పదుగా మరి ఏం చేస్తాం, ఒప్పుకున్నాం కదా.
సరే, మీరు వెళ్ళి రెడీ అవ్వండి.
పా, నేను రెడీ అవుతున్నా పా.